Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. దేశ సరిహద్దుల్లో బాంబులతో గర్జనలు చేసే యుద్ధ ట్యాంకర్లు ఈరోజు సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ చెరువులో ప్రత్యక్షమయ్యాయి. భారీ ఆకారంతో యుద్ధ మైదానాల్లో పరుగులు తీసే ఈ ట్యాంకర్లు చెరువులో పడవలా ప్రయాణిస్తూ స్థానిక ప్రజలను ఆకట్టుకున్నాయి. సంగారెడ్డి జిల్లాలోని ఎద్దుమైలారం ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలోనూ యుద్ధ ట్యాంకర్లను తయారు చేస్తున్నారు. ఇక్కడే నుంచి వీటిని భారత సైన్యానికి అందిస్తుంటారు. ఇవి దేశం నలుమూలల భారత సైనిక దళాల్లో చేరి విధులు నిర్వహిస్తుంటాయి. అలాంటి ట్యాంకర్లు కఠినమైన మైదానంలోనే కాకుండా నీటిలోనూ ప్రయాణం సాగించేందుకు వీలుగా రూపొందించారు. యుద్ధ క్షేత్రాల్లో ఎక్కడైనా కాలువలు, నదులు ఎదురైతే ఆ అడ్డంకులను సులువుగా అధిగమించేలా వీటిని డిజైన్ చేశారు. ఈ కారణంగా యుద్ధ ట్యాంకర్లను మల్కాపూర్లోని మైదాన ప్రాంతాలతో పాటు ఇక్కడి చెరువులో న్యూ ట్రయల్ రన్ నిర్వహించారు. నీటిలో ప్రయాణించేటప్పుడు ఇవి ఏ తీరుగా పనిచేస్తున్నాయో శాస్త్రవేత్తల బృందం పర్యవేక్షించింది. ఈ సమయంలో యుద్ధ ట్యాంకర్లు నీటి